ఒక ఊరిలో ఒక జ్యోతిష్య పండితుడు ఉండేవాడు. తాను భూత, భవిష్యత్, వర్తమాన కాలాలను ఖచ్చితముగా అంచనా వేసి చెప్పగలిగేవాడు. అతనికి ఒక భార్య, ఒక కొడుకు ఉన్నారు. ఒకరోజు ఆ పండితుడు చాలా దిగులుగా ఇంట్లో కూర్చొని ఉన్నాడు. అది చూసిన తన కొడుకు తన తండ్రి దగ్గరకు వచ్చి, ఏమైంది నాన్న, ఎందుకు ఇలా ఉన్నారు అని అడుగుతాడు. అప్పుడు ఆ జ్యోతిష్య పండితుడు, నేను మరికొన్ని రోజుల్లో చనిపోబోతున్నాను. చనిపోబోతున్నందుకు నాకు బాధగా లేదు. కానీ చనిపోయిన తర్వాత నేను తీసుకునే జన్మ గురించే బాధపడుతూ ఉన్నాను అని చెప్పగానే అప్పుడు అతని కొడుకు, నీ బాధ పోవడానికి పరిష్కారం ఏమిటో చెప్పండి నాన్నగారు, అది ఎలాంటిదైనా నేను చేస్తాను అని అంటాడు. అప్పుడు ఆ జ్యోతిష పండితుడు, నేటి నుంచి సరిగ్గా 90 రోజుల తర్వాత నేను ఈ శరీరాన్ని విడిచిపెట్టేస్తున్నాను. నేను ఈ శరీరాన్ని విడిచిపెట్టిన రోజు నుంచి సరిగ్గా 1 సంవత్సరం 3 నెలల తర్వాత ఊరికి ఉత్తరం వైపు ఉన్న ఒక అడవిలో వాయవ్యం దిశలో ఉన్న మురికి బురద గుంటలో పందిగా జన్మించబోతున్నాను. ఇంతకు ముందు జన్మలో నేను చేసుకున్న కర్మశేషం మిగిలిపోవడంతో తర్వాత జన్మలో నాకు అది అనుభవించాల్సి వచ్చింది. ఇంత గొప్ప జీవితాన్ని గడుపుతున్న నేను తర్వాత జన్మలో అధమ స్థాయికి దిగజారి ఒక పందిగా నా జీవితాన్ని నేను గడపలేను. కాబట్టి నేను నిన్ను కోరిన ఈ ఆఖరి కోరికను నువ్వు తీర్చాలి పుత్ర అని చెప్పి, పందిగా జన్మించిన మరుక్షణమే నువ్వు నన్ను సంహరించి పంది జన్మ నుండి నా ఆత్మను విముక్తి చేయి పుత్ర అని కోరుకుంటాడు. అప్పుడు ఆ కొడుకు సరేనని తండ్రికి మాట ఇస్తున్నాడు. కొన్నాళ్లకు తన తండ్రి మరణిస్తాడు. తన తండ్రి చెప్పిన గుర్తుల ప్రకారం 1 సంవత్సరం 3 మాసాల తర్వాత తన తండ్రి చెప్పిన ప్రదేశానికి వెళ్ళి చూస్తే అక్కడ అప్పుడే ఒక పంది జన్మించి ఆ మురికి గుంటలో ఆడుకుంటూ చాలా సంతోషంగా ఉంది. అప్పుడు ఆ జ్యోతిష్య పండితుని కొడుకు తన కత్తి తీసుకొని తన తండ్రి చెప్పిన గుర్తుల ఆధారంగా ఆ పందిని చంపబోతూ ఉంటే వెంటనే ఆ పంది, ఆగు పుత్ర ఆగు, నన్ను చంపవద్దు అని గట్టిగా అరుస్తుంది. ఇంతకుముందు చంపమని చెప్పింది నేనే, ఇప్పుడు సంహరించవద్దు అని చెప్తున్నది నేనే.
మానవ జన్మలో ఉన్నప్పుడు సుఖాలు మాత్రమే గొప్పవి అని అనుకునేవాణ్ణి. పంది జన్మలో కూడా ఇంత సుఖం ఉంటుందని గుర్తించలేకపోయాను. భగవంతుడు ప్రతి జీవి అది అనుభవించదగ్గ సుఖాలను ఏర్పాటు చేస్తూ ఉంటాడు. ఇప్పుడు నేను చాలా సంతోషంగా, చాలా ఆనందంగా నా తల్లితో, తండ్రితో, మిగిలిన సహోదరులతో ఎంతో సుఖంగా ఈ అడవిలో బొర్లుతూ చాలా సుఖంగా జీవిస్తున్నాను. ఇక నీవు నా గురించి మర్చిపో, నీ జీవితాన్ని చూసుకో అని చెప్పగానే ఆ కొడుకు ఏడుస్తూ, నాన్నగారు నన్ను వెళ్ళిపోమ్మంటారా? మిమ్మల్ని ఈ విధంగా చూడలేకపోతున్నాను అని బాధపడతాడు. అప్పుడు ఆ పంది రూపంలో ఉన్న ఆ తండ్రి ఇలా చెప్తాడు. నువ్వు పూర్వజన్మలో నా ఇంటిని కాపలా కాసే ఒక కుక్కవి. బయట ఆకలితో పడి ఉన్న నిన్ను నేను ఇంటికి తీసుకొని వచ్చి కడుపు నిండా భోజనం పెట్టాను. ఆ రుణాన్ని తీర్చుకోవడానికే ఈ జన్మలో నువ్వు నాకు ఒక కొడుకుగా పుట్టావు. అలాగే నీ తల్లి పూర్వజన్మలో ఒక బిచ్చగత్తె. నిరంతరం భగవంతుడి ఆలయ సమీపంలో ఉంటూ భిక్షాటన చేస్తూ ఆ భగవంతుడి నామాన్ని జపించటం వలన ఈ జన్మలో ఉత్తమ స్త్రీగా జన్మించి నీ జన్మకు కారణం అయ్యింది. కాబట్టి ఇప్పటికైనా సత్యాన్ని గుర్తించు. నువ్వు నా కొడుకు, నేను నీ తండ్రిని అనేది ఈ జన్మకు సంబంధించింది మాత్రమే. తరువాత జన్మలో నువ్వెవరో నేనెవరో. జన్మలు గడుస్తున్న కొలది ఎంతోమంది తండ్రులు వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు. నేను కూడా ఈ పంది శరీరంలో ఉండేది కేవలం 6 మాసాలు మాత్రమే. మిగిలిన నా కొద్దిపాటి కర్మ క్షయం కాగానే శివ సన్నిధికి చేరుకోబోతున్నాను అని చెప్పిన ఆ పంది రూపంలో ఉన్న తండ్రి తనతో పాటు పుట్టిన మిగిలిన పంది పిల్లలతో కలిసి తన పంది తల్లి దగ్గర పాలు తాగుతూ సంతోషంగా ఉంటారు. నిజమే కదండి, మనకు ఉన్న ఈ బంధాలన్నీ ఈ జన్మకు మాత్రమే పరిమితం. ఒక్కసారి దేహాన్ని విడిచిపెట్టిన తర్వాత ఎవరు ఎవరికి ఏమీ కారు కదా. మీరేమంటారు? కామెంట్లో తెలియజేయండి. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా Venkat neethi kathalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.